అన్న మీ పేరు?
రాష్ట్ర మండలి.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ఇక్కడ పల్నాడు నుంచి వచ్చాను, పల్నాడు డిస్ట్రిక్ట్.
జగన్ గారు మళ్ళీ సీఎం అయితే హత్య రాజకీయాలు స్టార్ట్ అవుతాయని చెప్పి మొన్న వైఎస్ సునీతమ్మ గారు వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పడం జరిగింది. దీన్ని ఎలా చూస్తారు మీరు?
దాన్ని ఎలా అది ఒక ఎలా ఉందంటే శరణం గారు అటు నుంచి అదే వాళ్ళు సమావేశం మాట్లాడుకొని ఇలా రూమర్స్ క్రియేట్ చేయమంటేనే అలా చెబుతున్నారు.
ఉమ్.
షర్మిల అక్క ఎంతో మనీ ఇవ్వటం వల్ల వాళ్ళు అలా చెబుతున్నారు, అందరి ప్రయోజన ఉద్దేశం
షర్మిల డబ్బు తీసుకొని ఇలా చేస్తుందంటావా?
అది వాస్తవం కదా.
ఆ.
ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ అనిల్ కుమార్ అనిల్ కుమార్ అన్న వాళ్ళు ఉన్నారు,
<laughs> ఆ, చెప్పర్లేదు పర్లేదు చెప్పు. ఆ.
అనిల్ గారు ఉన్నారు.
ఆ.
ఇప్పుడు వాళ్ళకి నచ్చినట్టు మన జగన్ అన్న పనులు చేయనందుకే కదా వాళ్ళు పార్టీ ఎట్లా వేరే పార్టీలోకి వెళ్ళింది.
ఆ.
లేకపోతే ఎందుకు వెళ్తారు? వెళ్ళరు కదా.
వైసీపీ అధికారంలోకి వస్తుందంటారా మొత్తానికి?
ఖచ్చితంగా నూరుకు నూరు.
ఆ, నూరుకు నూరు శాతం. pawan kalyan గారు జగన్ పాదాలకు దొక్కుతానని అంటున్నారు కదా, దీన్ని ఎలా చూస్తారు?
అంటే pawan kalyan అంటే ఎవరు ఎంతకి మ్యాక్సిమం అంటే ఇప్పుడు chandrababu అంటే ఒక టీడీపీ, ఒక మాజీ సీఎం లేదంటే ఎమ్మెల్యేనో ఏదో చదువుతారు.
ఆ. ఉమ్.
ఇప్పుడు మనం నువ్వు చెప్పింది ఎలా అంటే రాజకీయ పరంగా నువ్వు క్వశ్చన్లు అడుగుతున్నావు.
ఉమ్.
రాజకీయ పరంగా క్వశ్చన్లు అడిగితే రాజకీయ పరంగా ఒకళ్ళని చెప్పాలంటే ఉద్దేశించి ఆ మనిషికి అనేది ఒక గుర్తింపు ఉండాలి.
ఉమ్. pawan kalyan లేదంటారా?
అది గుర్తింపు లేదు కదా కదా చెబుతుంది.
ఆ, ఆ,
ఎలా గుర్తింపు ఉంది? ఏది ఎక్కడ గెలిచిండు? ఒక ప్రెసిడెంట్ గెలిచిండు, వార్డు నెంబర్ గెలిచిండా?
ఆ.
లేదు. ఆయనకు ఆయన ఎవరో కూడా తెలియదు. సినిమా pawan kalyan నువ్వు సినిమాల గురించి చెప్పేవాళ్ళు మీరు ఎప్పుడన్నా మీరు ఇప్పుడు న్యూస్ ఛానల్ వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు సినిమాల దగ్గరకు వస్తాను నేను వచ్చి ఆ నా మూవీ ఎలా ఉంది పోస్టర్ అంటే ఎలా బాగుందని చెబుతాను. ఇప్పుడు రాజకీయ పర
అంటే మీరు ఏమంటారు మొత్తానికి pawan kalyan సినిమాలకే పనికి వస్తారు, రాజకీయాలకు రా- ఆ.
అస్సలు పనికిరాడు అన్న. ఇప్పుడు వాళ్ళ అన్నే ఉండవు అంటే ఎవరు అసలు మెగాస్టార్ అసలుకి పద్దెనిమిది సీట్లు వచ్చి కూడా వదులుకొని రాజకీయ సన్యాసం తీసుకున్నట్టు ఎందుకు?
ఆ. ఆ.
ఈ రాజకీయాలు సినిమా వాళ్ళకి రాజకీయాలు పనికిరావు, సినిమాలే అంకితం అని మళ్ళీ సినిమాల్లోకి వెళ్ళిండు.
ఆ. కాకినాడ పార్లమెంటు పోటీ చేసి ఎంపీ అయ్యి కేంద్ర మంత్రి అయితే అంటున్నాడు కదా pawan kalyan.
ఇప్పుడు వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఊరకేమి ఇలా బీజేపీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ పార్లమెంటు ఓడిపోతారు కానీ ఓడిపోయే సీట్లే జనసేనకి ఇచ్చారన్న.
ఆ, ఆ, ఆ,
మా నర్సరావుపేట ఉంది రెండు వేల పద్నాలుగులో అదే పొత్తు మీద బీజేపీకి ఇచ్చారు. ఎందుకంటే ఇంతవరకు టీడీపీ జెండానే ఎగరలే ఎగరేయలేదు అక్కడ.
ఆ.
అలాంటిది వీళ్ళు జెండా ఎగరే ఎదిగేస్తారనుకున్నావు. వీళ్ళు ఓడిపోయే సీట్లు మాత్రమే బీజేపీకి జనసేనకి ఇచ్చారన్న. అది అర్థం కావట్లే ఈ పిల్లనాయాళ్ళకి, పిల్ల సైన్లకి.
మొత్తానికి అధికారంలోకి ఎవరు రాబోతున్నారు అంటారు?
ఇంకా ఆ క్వశ్చన్ అడగకూడదు మీరు.
ఆ,
వచ్చే కంపల్సరీ జగనే, ముప్పై సంవత్సరాలు వచ్చే జగన్ అన్నే, ఇది మాత్రం పక్కా. అసలు ఎవరైనా ఆ క్వశ్చన్ అడగకూడదు, వచ్చేది ఎవరు నెక్స్ట్ ఎవరు అని. అందరూ తెలుసు, ప్రతి పేదవాళ్ళకి తెలుసు వచ్చేది జగన్ అన్నే అని.
ఆ. రైట్ అన్న, thank you.
Okay.
ఓకే అన్న. అన్న మీ పేరు?
బత్తిన బాబు, తిరుపతి నియోజకవర్గం శెట్టిపల్లి నుంచి వచ్చినాము.
ఎక్కడి నుంచి? తిరుపతి నియోజకవర్గం. ఎప్పుడు వచ్చారు?
ఈరోజు మార్నింగ్ ప పది గంటలకు వచ్చినాము. ఏ నూటికి నూరు రూపాయలు, దాంట్లో దాంట్లో ఎలాంటి అనుమానం లేదు.
జగన్ గారు మళ్ళీ సీఎం అవుతారంటారా? ఎందుకు అవుతారు?
ఎందుకంటే పేద ప్రజల గురించి ఆలోచించింది, పట్టించుకునింది ఏకైక ముఖ్యమంత్రి జగ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. దీంట్లో అయితే ఎలాంటి మార్పు లేదు.
సంక్షేమం
సంక్షేమ పథకాలు కులాలకి, మతాలకి, వర్గాలకి, ప్రాంతాలకి అతీతంగా ఎక్కడ మధ్యవర్తి లేకుండా ట్రాన్స్పరెన్సీగా వాళ్ళ ఇంటికి, వాళ్ళ ఆత్మగౌరవానికి ఏమాత్రం తక్కువ తగ్గించుకుంటా వాళ్ళ ఇంటికి చేర్చినటువంటి ఘనత ఆ దేశంలో ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి.
అతీతంగా ఏకైక ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి.
chandrababu నాయుడు గారు అధికారం మేము వచ్చిన తర్వాత మీ అందరూ చూస్తాం, జైలుకి పంపిస్తామని వారు అంటున్నారు. pawan kalyan గారు పాతాళానికి pawan kalyan గారు పాతాళానికి దొక్కుతా అంటున్నారు కదా.
వస్తే కదా,
సింహం సింగల్గా
వచ్చినప్పుడే కదా జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతుంటే మళ్ళీ ఇంకా ఒక రాష్ట్రానికి ఇద్దరు సీఎంలు ఉంటారు కదా.
ఉమ్. ఉమ్.
వచ్చినప్పుడు చూద్దాం,
వచ్చిన ఎటువంటి
అధికారంలోకి వాళ్ళు వచ్చే అవకాశాలు లేవంటారా?
అవకాశమే లేదు.
పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి మళ్ళా ఈ మే నెక్స్ట్ నెల రెండు నెలల్లో మళ్ళా రెండోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారు.
ప్రమాణ స్వీకారం
సంక్షేమ పథకాలు మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు ఏమైనా అందినాయి?
అందరే
ప్రతి కుటుంబానికి.
ఏమేమి అందినాయి?
నాకంటే ఇప్పుడు మేము మాక నేరుగా మాకని ఏంది కాదు, ఆ అర్హత ప్రామాణికంగా ఎవరికైతే ఉందో వాళ్ళందరికీ అందినాయి. దాంట్లో ఎలాంటి మార్పు అయితే లేదు.
pawan kalyan గారిపై మీ అభిప్రాయం ఏంది?
ఆయన ఆయన గురించి మాట్లాడేంత ఇదేం లేదు.
pawan kalyan గారికి ఒక నిలకడ మనస్తత్వం లేదు కాబట్టి అతని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అనేది మా అభిప్రాయం.
ఉమ్. ఉమ్. ఎందుకు ఎందుకు అట్లా?
అదే ఆయనకు ఒక నిలకడ మనస్తత్వం లేదు కదా. రెండు వేల పంతొమ్మిదిలో ఏం చెప్పాడు ఆయన, మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి నేను అంటున్నాడు కదా.
రాకేష్
ఆయనకు ఒక స్టాండ్ లేదు కదా.
వస్తుందా?
మరి ఆయన సినీ దీనికి సరిపోతాడే కానీ రాజకీయాలకు పనికిరాడు.
కాకినాడ పార్లమెంట్గా పోటీ చేసి కేంద్ర మంత్రిని అవుతా అని చెప్తున్నారు కదా మరి.
అవ్వచ్చు, కానివ్వండి, ఏమైపోతుంది? ఇక్కడ సీఎం కాలేడు కదా, ఇక్కడ జగనే సీఎం,
అంతే అంటారా? pawan kalyan గారిని chandrababu గారిని నమ్మే అవకాశాలు లేవా?
సమస్య లేదు. ఎట్లా నమ్ముతారండి? ఎట్లా నమ్ముతారు చెప్పి? ఇంతకుముందు జన్మ కమిటీలు అన్నారు, ఉన్న ముందున్న వాళ్ళ తిన్నారు బాగా. ఇప్పుడు అలా కాదు కదా, ఆయన డైరెక్ట్గా లబ్ధిదారుల అకౌంట్లకే కదా డబ్బులు వేస్తున్నాడు.
సో మళ్ళీ జగన్ గారు సీఎం అవుతారా?
Hundred percent.
Right అన్న, ఓకే సార్. మీ పేరు?
ఉంగరా లక్ష్మణరావు, కాకినాడ.
ఎక్కడి నుంచి వచ్చారు? కాకినాడ.
కాకినాడ.
జగన్ గారు మళ్ళీ సీఎం అయితే హత్య రాజకీయాలు స్టార్ట్ అవుతాయని చెప్పి వాళ్ళు వైఎస్ఆర్ వైఎస్ సునీతమ్మ గారు మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. మీరేమో సిద్ధం సభలు అంటూ పెద్ద ఎత్తున జనాలు ఉత్తరపడచ్చు, మేమే అధికారంలోకి వస్తాం మీరే అంటున్నారు.
ఏమండి, హత్య చేసిన వాళ్ళు నేను హత్య చేశాను అని అంది కదా ఆవిడ. ఆవిడ మా భర్త గారే ఆవిడే హత్య చేశారు వివేకానంద రెడ్డి గారిని. వివేకానంద రెడ్డి గారి అవినాష్ రెడ్డి సపోర్ట్ చేసిన వివేకానంద రెడ్డిని ఎందుకు జగన్ గారు హత్య చేస్తారు? జగన్ గారు అభివృద్ధి చేసి అభివృద్ధిని చూసి ప్రజలు అందరూ ఓట్లు వేస్తున్నారు, పేదవాళ్ళు సాయం చేస్తారు. వాళ్ళ chandrababu నాయుడుతో కుమ్మక్కయ్యి షర్మిలమ్మ అయినా, సునీత అమ్మనా, pawan kalyan అయినా, బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా chandrababu నాయుడుకు దుష్ట శక్తిత్వం అందరూ ఒకటై జగన్ మీద నిందేస్తున్నారు.
జగన్ కూడా ఎప్పుడు కూడా అలాంటి హత్య రాజకీయాలు సపోర్ట్ చేయరు ఆయన.
pawan kalyan గారు అధికారంలోకి వస్తే పరిస్థితి ఏంది మరి?
pawan kalyan అధికారంలోకి రానే రాడు, వస్తే ఏంటి రాడు, అసలు అతను ఎమ్మెల్యేగా నెగ్గడు.
అంతేనా?
చెప్తున్నాను కదా.
కాకినాడ పార్లమెంట్లో పోటీ చేసి ఎంపీ అవ్వబోతున్నా, ఎంపీ అయ్యి కేంద్ర మంత్రి అవుతా అంటున్నారు.
ఏదో కాకినాడలో పోటీ చేస్తున్నాడంటే ఎన్నాళ్ళు సిఎస్ఎం సీఎం అన్నారు జనసైకోళ్ళు, ఇప్పుడు పిఎం పిఎం అంటారు. అనడం వరకే నెగ్గడు, పార్లమెంట్లో అడుగు పెట్టడు, అసెంబ్లీలో అడుగు పెట్టడు.
అంతేనా? chandrababu గారిని నమ్మే అవకాశాలు లేవా? chandrababu గారిని నమ్మే అవకాశం ఎందుకు?
ప్రసక్తే లేదు. ప్రజలు నమ్మరు.
ఎందుకు?
పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో సీనియర్ అని చెప్పేసి అధికారం ఇచ్చారు, రాష్ట్రం విడిచిపెట్టి. ఏం చేశాడు? శూన్యం, ఏమి లేదు. పసుపు కుంకాలని ఒకటి ఇచ్చి ప్రజలు మోసం చేశాడు.
అంతే అంతే. అధికారంలోకి మొత్తం మళ్ళీ జగన్ గారు వస్తారా?
జగనే వస్తాడు. One seventy one seventy five guarantee.
Right.
Jagan ప్రతి ప్రజలు కూడా జగనే కావాలని కోరుకుంటున్నారు.
రైట్. కాకా మీ పేరు?
నా పేరు నాగిరెడ్డి.
ఎక్కడి నుంచి వచ్చారు?
బోధవాడ.
జగన్
అద్దంకి మండలం, పొంగులూరు మండలం.
జగన్ గారికి ఓటు ఎందుకు వేయాలి? జగన్ గారికి ఓటు ఎందుకు వేయాలి?
జగన్ గారు ఓటు ఎందుకు వేయాలంటే మంచి పనులు చేస్తాడు, ఎందుకు వేయరు?
ఏం చేశారు? ఏం చేశారు?
ఏం ఎందుకు చేయలేదు? బ్రహ్మాండమైన పనులు చేస్తుంటే
సంక్షేమ పథకాలు మీకు కానీ మీ కుటుంబ సభ్యులు ఏమేమి ఏమేమి అందుతున్నాయి?
అన్ని పనులు అమ్మఒడి అన్ని బాగానే ఉన్నాయి, ఇబ్బంది ఏమి లేదు. అందుకని అక్కడి నుంచి ఎండలో కూడా వచ్చింది.
గ- గ-
ఐదు లక్షలు అంటే వచ్చేది
దీంట్లో చూసి మాట్లాడారు.
దాచిపెట్టిన వాళ్ళు కాదు, అందరూ జనానికి ఇచ్చేవాడని చెప్పు. అది
గతంలో chandrababu కంటే బెటర్ గా చేస్తుర్రా సంక్షేమ పాలన?
పథకం ఏ ఇబ్బంది లేదు, బాగానే ఉంటుంది.
మంచిగా ఉందా?
ఇబ్బంది ఏమి లేదు, బ్రహ్మాండంగా ఉంటుంది.
మంచిగా ఉందా?
అందుకని
ఏ వాళ్ళు అంత పిచ్చి పిచ్చి చేస్తుర్రు?
నూట తాలూరు గ్రామస్తులమి, బీసీ నాయకుల్ని, వైసీపీ తరఫున లీడర్ని. మాకు అన్ని పథకాలు వచ్చినాయి. ఇవాళ సిద్ధం మీటింగ్కి బస్సు వేసుకొని మా ఊర్లో పది బస్సులు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. మేము వచ్చాము, మాకు జరిగింది కాబట్టి, న్యాయం జరిగింది కాబట్టి మేము అందరం వచ్చాము. అది
chandrababu నాయుడు సీఎం వద్దా? chandrababu నాయుడు సీఎం వద్దా?
జగన్ సీఎం నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయి. Jagan సీఎం.
pawan kalyan జగన్ ని పాతాళానికి నొక్కుతా అంటుందిగా.
అసలు ఎప్పుడో దొక్కాడు.
pawan kalyan chandrababu రాత్రి దొక్కాడు.
రాత్రే దొక్కాడు.
pawan kalyan chandrababu రాత్రే దొక్కేశాడు. ఇంకా ఆయన దొక్కేశాడా? ఇప్పుడు దాకా మరి వాళ్ళు జన సైనికులు ఏం చేసుకుంటారు, ఏం చేస్తారు వాళ్ళ ఇష్టం. ఇప్పుడు దాకా సీఎం సీఎం సంకలు కొట్టాడు. ఇప్పుడు ఏడా కూర్చుంటాడంట పోయి ఢిల్లీలో. ఈయన కూర్చునేది ఏడా? chandrababu కొడుకుని లైన్ క్లీన్ చేశాడు. ఈయన వస్తే లోకేష్ బాబుకి అడ్డం ఉంటాడని ఎప్పుడో పక్కన ఏం పీక్కుంటాడో ఆయన పీక్కోవాలి. ఇప్పుడు కేంద్ర మంత్రి ఏం చేస్తాడు ఆయన వచ్చి?
కేంద్ర మంత్రి అయితే అంటుంది.
మంత్రి చేయని వాళ్ళు అందరూ అక్కడే కూర్చుంటారు. మునుపు కూడా వాళ్ళు వాళ్ళు చేశారు. ఏం చేస్తాడు ఆయన వచ్చి చెప్పు? chandrababu మహా తెలివితేటలుగా వాడు పక్క
మీ రైతులకు మంచి చేసిందా జగన్మోహన్ రెడ్డి?
చేశారు కాబట్టి ఇవాళ ఏ ఇంటికి పడినా వంద వందేళ్లకి ఎనభై ఐదు ఇళ్ళు ఆయన వారు లబ్ధి పొందిన ఇళ్ళే, కావాలని లబ్ధి పొందారు. ఆయన ఇచ్చాడు మహానుభావుడు పైసా కూడా వచ్చి మొత్తం ఎవరికి లంచాలు బ్యాంకులో ఉన్నాయి.
అమ్మబడి
చదువుకునే పిల్లలకి ఫీజు రీయింబర్స్మెంట్ కానీ,
అన్ని ఆరోగ్యశ్రీ కార్డు కానీ, అన్ని
ఆరోగ్యశ్రీ పది లక్షలు,
ఇరవై లక్షలు ఇరవై లక్షలు
ఇరవై లక్షలు
ఇరవై లక్షలు.
జగన్ గారు మాకు అన్ని వచ్చినా బాగా చేస్తున్నాడు. రైతు భరోసా వస్తుంది, పింఛను వస్తుంది, అమ్మఒడి అన్నీ వస్తున్నాయండి, అన్నీ వస్తున్నాయి. జగన్కే మా ఓటు, జగన్కే మా ఓటు. అది ఏను అంతే, మాకేం చేయలే, మాకేం చేయలేదండి, మాకేం చేయలేదు కూడా, చేయలే.
chandrababu నాయుడుకే ఎందుకు?
అది జగన్కే మళ్ళీ ఓటు.
మళ్ళీ జగన్కే ఓటు.
ఇంకా నాలుగు సార్లు వేసినా జగన్కే.
సంక్షేమ పథకాలు అన్నీ ఏమేమి వస్తున్నాయి?
అన్నీ వస్తున్నాయండి. రైతు భరోసా వస్తుంది, పింఛను వస్తుంది, మరి డాక్టర్ గ్రూప్ వస్తుంది, అమ్మ ఒడి వస్తుంది.
ఎంత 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 వస్తుంది అమౌంట్?
అమ్మ ఒడియా? అమ్మ ఒడి పద్నాలుగు వేలు పదిహేను వేలు వస్తుంది.
నీకు పింఛన్ ఎంత వస్తుంది?
మూడు వేలు.
మూడు వేలు.
రైతు భరోసా బాగుందండి, మాకు బాగుందండి.
జగన్ ప్రభుత్వం chandrababu నాయుడు వద్దా?
వద్దు, వద్దండి, మాకు వద్దు. chandrababu నాయుడు మాకేం చేయలే.
pawan kalyan పై అభిప్రాయం?
అబ్బే మాకు అసలే పనికిరాడు, మాకు అసలు
pawan kalyan వద్దా? ఎందుకు?
మాకు ఏం చేయడండి, కాబట్టి అందరూ పొడుస్తారు అంటాడు. ఇక అదే అదే ఏం లేదు.
మళ్ళా సీఎం మళ్ళా ఎవరైతారు?
సీఎం జగనే, జగనే సీఎం.
అంతేనా?
రైట్.